బిడ్డలారంటే మిమ్మల్ని కావాలి మా ఏదేను తోట నుండి వెళ్ళగొట్టబడ్డారు. ఏం చేయాలి ఇప్పుడు? మోకాలు వేయాలి. ఆకారు ఏం చేయాలి? ఆ ఆకారు భార్య ఏం చేయాలి? ఆకారు పిల్లలు ఏం చేయాలి? పశ్చాత్తాపడాలి. అది టైం అయిపోయింది, టైం అయిపోయింది. ఇవరకు టైం ఇంకా ఉందనుకుంటున్నాను. పశ్చాత్తాపడటానికి, పాపాలు ఒప్పుకోవడానికి, కన్నీరు కార్చడానికి టైం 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 ఉంది, తొందర ఉంది, అంత పెద్ద పాపేమి కాదులే అనుకొని పాపం పాపాన్ని నువ్వు పాపంగా చూడకుండా పాపాన్ని పెంచి పోషిస్తూ ఉంటే గనక, అంటే అవిధేయతను పెంచి పోషిస్తూ ఉంటే గనక నాశనం వచ్చేస్తుంది. ఎజ్రా అంటున్నాడు, మీరు ఏడవండి, నేను ఏడ్చాను. స్త్రీలారా ఏడవండి, బిడ్డలారా ఏడవండి, పురుషులారా ఎంత ఏడ్చారంటేనంట ఉదయం నుండి సాయంకాలం వరకు. ఎంతగా ఏడ్చారంట? వర్షంలో తడిసేంతగా ఏడ్చారంట. ఎంతగా ఏడ్చారంటే అది కన్నీరు వర్షం అర్థం కానంత ఏడ్చారంట. మా ప్రార్థన చాలా శక్తివంతమైన, అది పాప ఒప్పుకోలుతో కూడిన ప్రార్థన కదా. పిల్లలు చూడండి, కొంతమందికి ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా తగ్గట్లా, మాటి మాటి టైఫాయిడ్ వస్తుంది ఏంటి, తగ్గట్లా, పిల్లలకి జ్వరాలు తగ్గట్లా, డబ్బులన్నీ పోతున్నాయి రోగాలకి. స్వస్థపరిచే దేవుడు లేడేమో చూసుకో ఒకసారి. డబ్బులన్నీ రోగాలకి వెళ్ళిపోతున్నాయి. మరలా చెప్తున్నా నీకు, చాలా మంది అంటున్నారు ఆరాధించాల్సిన దేవుణ్ణి ఆరాధించకుండా ఉండటాన్ని బట్టి అంట ఆ ఆరాధించే దేవుళ్ళో ఏముందంటే స్వస్థత ఉన్నది. డబ్బులన్నీ రోగాలకి వెళ్ళిపోతున్నాయి. మాటి మాటికి టైఫాయిడ్, మాటి మాటికి మలేరియా ఎందుకు వస్తున్నాయి అంటే దేవుని ఆశీర్వాదం కనుమరుగైపోయిందేమో, రోగాలు రాకుండా.